హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. RCB వర్సెస్ ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య మ్యాచ్లో ఆర్సీబీ మొత్తానికి మరొకసారి సెకండ్ టైం ఛాంపియన్గా నిలిచింది ఆర్సీబీ. సో ముంబై ఇండియన్స్ యొక్క రికార్డ్ని కూడా ఈక్వల్ చేసింది ఆర్సీబీ. సో మరి ఈ మ్యాచ్ వల్ల కొన్ని రికార్డ్స్ కూడా క్రియేట్ అయ్యాయి. ఆ రికార్డ్స్ గురించి మాట్లాడుకుందాం. అంతకంటే ముందు ఈ మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు టూ అప్డేట్స్ ఉన్నాయి ఈ వీడియోలో గైస్. ఆ టూ అప్డేట్స్ ఏంటంటే, ఫస్ట్ వన్ వచ్చేసి జోష్ హేజల్వుడ్ ఈ వరల్డ్ కప్ మొత్తానికి దూరం అయ్యాడు. ఎందుకంటే తన తలకండ్రాలు పట్టడం వల్ల, చీలమండ ఇంజురీ వల్ల తను మొత్తానికి దూరం అయ్యాడు. అయితే క్రికెట్ ఆస్ట్రేలియా ఏం చెబుతుందంటే, తొందరపడి మేము ప్రత్యామ్నాయ ఆటగాడి కోసం మేము వెతుకులాట చేయట్లేదు, ఆరంభ మ్యాచెస్కి మేము అలాంటి రిస్క్ అయితే తీసుకోదలుచుకోలేదు, ఒకవేళ ఫిట్నెస్ని క్లియర్ చేస్తాడన్న బీమా మాకైతే ఉంది అని వాళ్ళైతే బీమా వ్యక్తం చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్కి సంబంధించిన ఎస్ఎల్సి శ్రీలంక క్రికెట్ బోర్డు పాకిస్తాన్కి లెటర్ రాసింది. అదేంటంటే, ఇప్పుడు ఆల్రెడీ మేము ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్కి చాలా రకాలుగా ముమ్మరాలైతే ప్రయత్నం మొత్తానికి పూర్తి చేశాము అని అయితే చెప్పడం జరిగింది. ఏర్పాట్లను పూర్తి చేసామని చెప్పడం జరిగింది. అయితే శ్రీలంక క్రికెట్ బోర్డు పాకిస్తాన్కి ఏం చెబుతుందంటే, వాళ్ళు పునరాలోచన చేసి మాకు ఏదో ఒకటి చెప్పండి అని అయితే పాకిస్తాన్కి కరాఖండిగా చెప్పింది శ్రీలంక క్రికెట్ బోర్డు. ఎందుకంటే ఇప్పుడు India versus Pakistan match boycott చేస్తే శ్రీలంక క్రికెట్ బోర్డు కూడా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి శ్రీలంక క్రికెట్ బోర్డు మొత్తానికి వాళ్ళ యొక్క అటాక్ని కూడా గుర్తు చేశారు. వాళ్ళు 2009లో జరిగినటువంటి అటాక్ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు గుర్తు చేయడం అయితే జరిగింది. ఆ టైంలో వాళ్ళు కొంతమంది ఇంజరీ బారిన పడడం, కొంతమంది చనిపోవడం, అవన్నీ పూసగుచ్చినట్టుగా కూడా పాకిస్తాన్కి గుర్తు చేయడం అయితే జరిగింది. సో మరి పాకిస్తాన్ వాళ్ళ యొక్క ఆలోచనని పునరాలోచన చేస్తారా అనేది చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే Comment, share and subscribe చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో ముందుగా ఈ మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు, రివ్యూలకు వెళ్ళిపోకంటే ముందు ఈ సీజన్లో వచ్చినటువంటి అవార్డ్స్ మనం గురించి మాట్లాడదాం. అవార్డ్స్ చూస్తే best catch of the season Lucy హామిల్టన్కి వరించింది. అదేవిధంగా best super striker of the season వచ్చేసి గ్రేస్ హ్యారిస్కి వరించడం జరిగింది. Orange cap Smriti Mandhana 377 runs. Next purple cap Sophie డివైన్కి వరించింది. Next emerging player of the season Nandini Sharma 17 wickets తీసుకోవడం జరిగింది. Next fair play award Mumbai ఇండియన్స్కి వరించింది. వాళ్ళు మొదటి నుంచి మొదటి స్థానంలోనే ఉన్నారు. Next most valuable of the season ఇది కూడా సోఫీ డివైన్కి వరించడం అయితే జరిగింది. And most sixers of the season 13 sixers Harmanpreet కౌర్కి వరించింది. And Tata green dot ball of the season Lauren Bell. మొత్తంగా ఈమె 128 డాట్ బాల్స్ వేసి 7700 ట్రీస్ని నాటిందని చెప్పుకోవచ్చు. అదే విషయం. నెక్స్ట్ రికార్డ్స్ గురించి మాట్లాడితే మనము ఇప్పటి వరకు 202 ఆర్సీబీ చేసేసినటువంటి హై టార్గెట్ వాళ్ళ రికార్డ్ని వాళ్ళే క్రియేట్ చేసుకున్నారు. ఈ ఫైనల్స్లో 204 రన్స్ వేసి 202 అగేన్స్ట్ జీజీ చేశారు. ఆ తర్వాత 204 అగేన్స్ట్ ఢిల్లీ చేయడం అయితే జరిగింది. ఇదొక రికార్డ్ అయితే. 165 పార్ట్నర్షిప్ ఫైనల్స్లో చేయటం, అది కూడా WPL హిస్టరీలో చేయటం, ఫైనల్స్లో చేయటం మరొక రికార్డ్ అది. అండ్ ఇప్పటివరకు నెంబర్ 1 స్పాట్లోనే ఉండి ఏ టీం కూడా ఛాంపియన్షిప్ అయితే లిఫ్ట్ చేయలేదు, అది ఆర్సీబీ చేసింది. ఇది ఒక రికార్డ్. సో మొత్తంగా రికార్డుల మీద రికార్డులు అయితే కొల్లగొట్టింది ఆర్సీబీ. ఇక స్ట్రైట్గా ఉన్న రివ్యూలోకి వెళ్ళిపోయినట్టయితే టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది ఆర్సీబీ. దానికి తగ్గట్టుగా ఢిల్లీ క్యాపిటల్స్కి సూపర్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. 49 ఓపెనింగ్ స్టాండ్ అయితే వచ్చింది. పవర్ ప్లేలో last ball of the power play ఉంది అనంగా అరుంధతి రెడ్డి ధైర్యం చేసి షఫాలి వర్మని అవుట్ చేసింది. 20 రన్స్కి తను అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. అప్పటి వరకు వాళ్ళు రన్ రేట్ని కొనసాగిస్తూ మొమెంటంని క్యారీ ఫార్వర్డ్ చేస్తూ వచ్చారు ఢిల్లీ క్యాపిటల్స్. తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడిన తర్వాత మరొక పార్ట్నర్షిప్ వైపు అడుగులు వేస్తుండగా లిజలీ కూడా 37 రన్స్ వేసి తను అవుట్ అయింది. 72 స్కోర్ ఉన్నప్పుడు తను అవుట్ అయిన తర్వాత మరొకసారి లారా వోల్ఫార్ట్, అదేవిధంగా జమైమా రోడ్రిగ్స్ ఇద్దరు కలిసి 76 రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. ఏ మొమెంటంని అయితే కోల్పోయారో అదే మొమెంటంని క్యారీ ఫార్వర్డ్ చేస్తూ జమీమా రోడ్రిగ్స్ వచ్చిన దగ్గర నుంచి అటాకింగ్ ఇంటెంటే కనబరుస్తూ వచ్చింది జమీమా రోడ్రిగ్స్. సో ఫైనల్స్లో కెప్టెన్సీ ఇన్నింగ్స్ని అయితే ఆడి అందరినీ ఆకట్టుకుంది, అందరి హృదయాలను పొందిందని చెప్పుకోవచ్చు. సో 57 రన్స్ వేసింది. వీళ్ళిద్దరి మధ్య 76 రన్స్ స్టాండ్ అయితే వచ్చింది. యాంకర్ ఇన్నింగ్స్ ఆడింది లారా వోల్ఫార్ట్. అయితే 57 రన్స్ వేసి జమైమా రోడ్రిగ్స్ అవుట్ అయిన తర్వాత స్లో డౌన్ అయింది ఢిల్లీ క్యాపిటల్స్. మధ్యలో ఒక 2 ఓవర్స్ వరకు స్లో డౌన్ అయింది. ఎప్పుడైతే షినెల్ హెన్రీ సపోర్ట్ ఇచ్చి లారా వోల్ఫార్ట్కి అగ్రెషన్ రోల్కి ట్రాన్స్ఫర్ చేయడానికి తను తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో అది సఫలీకృతమైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ లాస్ట్ అంటే మేబీ 17th ఓవర్లో అనుకుంటా, అక్కడ 6th ఎప్పుడైతే పడిందో అక్కడ నుంచి మొమెంటం మొత్తం మళ్ళీ ఢిల్లీ వైపు షిఫ్ట్ అయింది. చాలా వరకు రన్స్ అయితే లీక్ చేశారు. కానీ వికెట్ పడకుండా జాగ్రత్త పడి మరొక 50 పార్ట్నర్షిప్ కూడా వచ్చిందని చెప్పుకోవచ్చు. సో అరుంధతి రెడ్డి, ఆ తర్వాత డిక్లర్క్ అండ్ ఒక్కొక్కరు ఒక్కొక్క వికెట్ అయితే తీసుకున్నారు. ఒక రన్అట్ రూపంలో 44 రన్స్ వేసి లారా వోల్ఫార్ట్ అవుట్ అయిందని చెప్పుకోవచ్చు. 203 రన్స్ అయితే స్కోర్ చేయగలిగింది ఇన్ 20 overs. Extras 10 extras అయితే ఇచ్చారు. అండ్ అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన ఆర్సీబీకి 4.4 ఓవర్లో 9 స్కోర్ ఉన్నప్పుడు ఎగ్జాక్ట్గా 9 రన్స్ వేసి గ్రేస్ హ్యారిస్ అవుట్ అయింది. తర్వాత జార్జియా వోల్ రావటం, జార్జియా వోల్ అండ్ శృతి మందన ఇద్దరు కలిసి ఇన్నింగ్స్ని బిల్డ్ చేసే విధానం కానీ, Smriti Mandhana starting off the ball నుంచే అగ్రెషన్ రోల్ అయితే తీసుకుందని చెప్పుకోవచ్చు. కానీ మధ్యలో కొంచెం యాంకర్ ఇన్నింగ్స్ ఆడింది. ఎందుకంటే అక్కడ ఎలాగో జార్జియా వోల్ అగ్రెషన్లో ఉంది, తను సపోర్ట్ ఇస్తే సరిపోతుంది అనుకుంటుంది. కానీ తను కూడా ఎప్పుడైతే పార్టీలో జాయిన్ అయిందో, ఎప్పుడైతే తనకి మొదటి సిక్సర్ వచ్చిందో కాన్ఫిడెన్స్ హైగా వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు. ఎక్కడ కూడా వాళ్ళు స్టాప్ అయితే అవ్వలేదని చెప్పుకోవచ్చు. సో 14 ఓవర్స్కే 150 స్కోర్ అయితే వచ్చింది for the loss of 1. 15 ఓవర్స్కి 169, 1 wicket, పటిష్టమైన స్థితిలో ఉంది. ఈ క్రమంలో 174 దగ్గర ఫస్ట్ వికెట్ అయితే ఫైనల్గా సెకండ్ వికెట్ అయితే పడింది. మినుమని పార్ట్నర్షిప్కి బ్రేక్ చేసింది అని చెప్పుకోవచ్చు. 79 రన్స్ చేసి జార్జియా వోల్ అవుట్ అయింది. తర్వాత నెక్స్ట్ రిచా ఘోష్ వచ్చింది. రిచా ఘోష్ జస్ట్ ఒక బౌండరీ ఉంది, దాంట్లో 6 రన్స్ వేసి తను కూడా అవుట్ అయింది. షాట్కి ట్రై చేసింది, ఎగ్జిక్యూషన్ కరెక్టే కానీ అది అలా అంటే కనెక్ట్ అవ్వలేకపోయిందని చెప్పుకోవచ్చు. తర్వాత మందన కూడా 87 రన్స్ వేసి క్లీన్ బౌల్డ్ అయితే అయిందని చెప్పుకోవచ్చు షినెల్ హెన్రీ బౌలింగ్లో. ఆ తర్వాత వికెట్లు పడుతూనే వచ్చింది. జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయిన తర్వాత ఢిల్లీ క్యాపిటల్స్ కంబ్యాక్ చేసినప్పటికీ వృధా ప్రయాసమే అని చెప్పుకోవచ్చు. సో ఎప్పుడైతే 19th ఓవర్లో మందన అవుట్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత రాధా యాదవ్ ఇచ్చినటువంటి క్యాచ్ని నేలపాలు చేయటం ఢిల్లీ క్యాపిటల్స్ యొక్క మిస్టేక్. అక్కడే మ్యాచ్ని కూడా డ్రాప్ చేశారా అన్న ప్రశ్నలు మెదలై ఆ ప్రశ్నలకి సరైన సమాధానమే ఆర్సీబీ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. సో తను 12 రన్స్ వేసింది, ఆర్సీబీని సంబరాల్లో ముంచెత్తింది. డిక్లర్క్ మాత్రం 7 రన్స్ వేసి not out లాగానే ఉండిపోయిందని చెప్పుకోవచ్చు. ఢిల్లీ క్యాపిటల్స్ ఎక్స్ట్రాస్ 4 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చింది. షినెల్ హెన్రీ 2 వికెట్లు, మిన్నుమణి, నందిని శర్మ తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. షఫాలి వర్మతో ఇంకొక 3 ఓవర్లు వేయించి ఉంటే ఖచ్చితంగా ఆర్సీబీ ఏమైనా కుదుటకు లోనయ్యేదా లేకపోతే అటాకింగ్ ఇంటెంట్తోనే వెళ్ళేదా అనేది చూసింటే బాగుండేదని it's my opinion. But ఆ 3 ఓవర్ల కోట ఏదైతే ఉందో అది వేయించలేదు. జెమిమా రోడ్రిగ్స్ ఒక ఓవర్ అయితే ట్రై చేసింది, వికెట్ వస్తుందేమో అని ఆశించింది, కానీ ఆశ నిరాశ అయిందని చెప్పుకోవచ్చు. స్మృతి మంధాన ఒక బౌండరీ కూడా కొట్టడం వల్ల ఇక ఎక్కడ కూడా వీళ్ళు ఆగేలా లేరని చెప్పేసి ఉన్న బౌలర్స్తోనే వేయించడం జరిగింది. ఇక player of the match award అయితే నో డౌట్ నో సర్ప్రైజ్ స్మృతి మందనకే player of the match award అయితే రావడం జరిగింది.
ఎక్స్ట్రాస్, ఫోర్ ఎక్స్ట్రాస్ మరొకసారి చెప్తున్నాను. సో ఇక ఆర్సీబీ ఆట తీరు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆర్సీబీ ప్రతి మ్యాచ్కి ఎవ్రీ న్యూ మ్యాచ్ ఫినిషర్ అయితే వస్తున్నారు. ఢిల్లీ క్యాపిటల్స్లో ఎవరైతే విజృంభించారో లాస్ట్ ఆడినప్పుడు, జార్జియా వోల్, స్మృతి మంధాన ఇద్దరు మరొకసారి చెలరేగి వాళ్ళ యొక్క 50లని నమోదు చేసుకొని అభేద్యమైన పార్ట్నర్షిప్ని నెలకొల్పడం వణుకు పుట్టించిందనే చెప్పుకోవచ్చు. అండ్ గౌతమి నాయక్ కానీ, దయాళన్ హేమలత కానీ, అదేవిధంగా రాధా యాదవ్ కానీ, రిచా ఘోష్, ముఖ్యంగా శ్రేయాంక పాటిల్. శ్రేయాంక పాటిల్ రావడం వల్ల ఆర్సీబీ ఫస్ట్ టైం ఛాంపియన్ అయినప్పుడు శ్రేయాంక పాటిలే ఉంది, ఇప్పుడు ఛాంపియన్ అయినప్పుడు కూడా శ్రేయాంక పాటిలే ఉంది. సో తన ఆనందానికి అవధులు లేవనే చెప్పుకోవచ్చు. సో వన్స్ అగైన్ ఎంత చెప్పినా తక్కువే. మరి ఆర్సీబీ ఎరా అయితే స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. 2024 WPL champions, 2025 IPL champions, 2026 మరొకసారి డబ్ల్యూపిఎల్ ఛాంపియన్స్, హ్యాట్రిక్ టైటిల్స్ అయితే తన ఖాతాలో వేసుకున్నటువంటి ఆర్సీబీ, ఇది అమేజింగ్ రికార్డ్ అనే చెప్పుకోవచ్చు. ఏ ఫ్రాంచైజ్ ఇప్పటి వరకు ఎన్ని టైటిల్స్ తన ఖాతాలో బ్యాక్ టు బ్యాక్ అయితే వేసుకోలేదు. ఇది కని విని ఎరుగని రీతిలో ఉన్నటువంటి రికార్డు. మరి రికార్డుకి ఎవరైనా చేరుకుంటారా అనేది మరొక ప్రశ్న, మరి చూడాలి. ఓకే ఫ్రెండ్స్, thank you. మరి ఈ సీజన్లో, ఈ డబ్ల్యూపిఎల్లో ఆర్సీబీ తరపున ఎవరి పర్ఫార్మెన్స్ మిమ్మల్ని ఆకట్టుకుందో మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.